శనివారం రోజు కలెక్టర్ ఎం మను చౌదరి కొమరవెల్లి మండలం గురువన్నపేట జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో పాఠశాల విద్యాశాఖ సమగ్ర శిక్ష ద్వారా ఏర్పాటు చేసిన ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కంప్యూటర్ ల్యాబ్ను జిల్లా కలెక్టర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ రెండు వేల రెండులో ప్రారంభించిన F L N foundation literacy numeracy programme ద్వారా పాఠశాల విద్యార్థుల గణిత, తెలుగు అభ్యసన సామర్థ్యం పెంచేందుకు కృషి జరుగుతుంది. దానిలో భాగంగా ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కార్యక్రమాన్ని అమలు చేయుటకు జిల్లాలో ముప్పై ఒక్క స్కూళ్లను ఎంపిక చేయడం జరిగింది. వీటిలో ఈరోజు ఇరవై తొమ్మిది పాఠశాలల్లో ప్రారంభించడం జరిగిందని అన్నారు. ముప్పై కోట్ల రూపాయలతో అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీల ద్వారా టాయిలెట్స్, అదనపు తరగతులు, కాంపౌండ్ వాల్స్ తదితర నిర్మాణాలు చేపట్టడం జరిగిందని, అందుకు ఇప్పటి వరకు పంతొమ్మిది కోట్ల రిలీజ్ చేయడం జరిగిందని అన్నారు. ఈ పాఠశాలలో చేపట్టిన నిర్మాణాలకు పెండింగ్లో ఉన్న ఐదు లక్షల రూపాయల నిధులను వెంటనే అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీలకు విడుదల చేస్తామని తెలిపారు. భాషపై పట్టుంటే విజయం సాధిస్తారని, భాషలను సంపూర్ణంగా నేర్చుకుంటే భావ వ్యక్తీకరణ పర్ఫెక్ట్గా ఉంటుందని అన్నారు. అవతలి వారి గురించి ఆలోచించకుండా మనం చేసే పనిపై పూర్తిగా దృష్టి పెడితే విజయం సాధించవచ్చని అన్నారు. ఇబ్బందుల గురించి ఆలోచించకుండా లక్ష్య సాధన గురించి కష్టపడితే విజయం సాధ్యమని, కాన్ఫిడెన్స్గా కష్టపడితే సివిల్స్లో అయినా సులభంగా విజయం సాధించవచ్చని అన్నారు. పదవ తరగతి విద్యార్థులు అన్ని సబ్జెక్టులను చదవడంతో పాటు హార్డ్ సబ్జెక్టుపై ఫోకస్ పెట్టి వంద శాతం విజయం సాధ్యమన్నారు. అయితే ఇష్టమైన రంగాల్లో కృషి చేస్తే ఉన్నత స్థాయికి చేరుకోవచ్చని, వార్తాపత్రికలను చదవడం అలవాటు చేసుకోవాలని, ఈ పాఠశాలకు ప్రత్యేకంగా ఒక తెలుగు మరియు ఒక ఇంగ్లీషు న్యూస్ పేపర్ వేయిస్తానని, విద్యార్థులు ప్రతిరోజు న్యూస్ రీడింగ్ చేయాలని అన్నారు. పేరెంట్స్ టీచర్స్తో తరచూ విద్యార్థుల ప్రోగ్రెస్పై చర్చించాలని, విద్యార్థుల స్టేజ్ ఫియర్ పోయేలా ప్రతిరోజు ఒక విద్యార్థితో స్టేజ్ పైన సొంతంగా ఒక విషయంపై మాట్లాడించాలని, స్కూల్లో నేర్పిన విలువలు జీవితాంతం పాటిస్తారు కాబట్టి విలువలు నేర్పించాలని ఉపాధ్యాయులకు సూచించారు. పాఠశాలకు అవసరమైన ప్రహరీ గోడ, ఐదు కంప్యూటర్లను వెంటనే శాంక్షన్ చేస్తానన్నారు. బస్ సదుపాయం, సైన్స్ రూమ్, అదనపు క్లాస్ రూమ్, విద్యార్థుల సంఖ్య పెరిగితే కట్టిస్తానని, పేరెంట్స్ పిల్లను తప్పక ప్రభుత్వ స్కూల్కి పంపాలని, ఇప్పుడు ఇక్కడ ప్రైమరీ మరియు జెడ్పీ స్కూల్లో విద్యార్థుల సంఖ్యను రెండు వందల పది నుంచి నాలుగు వందల వరకు పంపితే అధిక ప్రాధాన్యత ఇస్తానన్నారు. ఈ కార్యక్రమంలో డీఈఓ శ్రీనివాసరెడ్డి, విద్యాశాఖ సెక్టోరల్ అధికారి రామస్వామి, ఏఎస్ఓ భాస్కర్, ఎంఈఓ, పాఠశాల ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు, విద్యార్థులు, అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
దాన్ని డెఫినెట్గా శాంక్షన్ ఇస్తాను, ఇమ్మీడియట్గా దాన్ని వర్క్ స్టార్ట్ చేపిస్తాను.
రెండోది, ఇందాక మాట్లాడేటప్పుడు కంప్యూటర్స్ ఇంకొన్ని కావాలన్నారు. ఒక ఐదు కంప్యూటర్లు కూడా డెఫినెట్గా ఇమ్మీడియట్గా మీకు శాంక్షన్ చేసి పంపిస్తాము. మూడోది, మీరు ఆల్రెడీ ఇందాక అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ చైర్మన్ గారు మాట్లాడుతున్నప్పుడు హై స్కూల్ కావచ్చు, ప్రైమరీ స్కూల్ కావచ్చు, ఈ స్కూల్కి డ్రింకింగ్ వాటర్, టాయిలెట్స్ రిపేర్, ఇతరత్ర రిపేర్స్కి సంబంధించి ఒక పదిహేను లక్షలు ఆల్రెడీ శాంక్షన్ అయి ఉన్నాయి. దాంట్లో నుంచి ఒక నాలుగు నుంచి ఐదు లక్షలు ఆల్రెడీ పేమెంట్ అయింది. ఇంకొక నాలుగు నుంచి ఐదు లక్షలు వారికి పేమెంట్ చేయవలసింది ఉంది. దానికి సంబంధించింది కూడా ఈ ఆఫీస్ నుంచి ఇమ్మీడియట్గా దాన్ని క్లియర్ చేయించి వారికి పేమెంట్ కూడా అది క్లియర్ తప్పకుండా చేస్తాము. బస్ రిక్వైర్మెంట్ ఒకటి చెప్పారు. కిచెన్ షెడ్ ఏదైతే ఇన్కంప్లీట్గా ఉందో దాన్ని కంప్లీట్ చేయాల్సిన రిక్వెస్ట్ అడిగారు. ఒకటి సైన్స్ ల్యాబ్ అడిగారు, ఇంకొకటి అడిషనల్ క్లాస్ రూమ్ ఒకటి అడిగారు. వీటికి డెఫినెట్గా శాంక్షన్ ఇస్తాను, కానీ స్కూల్ ఎన్రోల్మెంట్ అనేది పెరిగితే తప్పకుండా ఇస్తాను. ఇవి ఇచ్చిన తర్వాత పేరెంట్స్ వైపు నుంచి ఎన్రోల్మెంట్ బాగుండి పిల్లలు ఇంకా ఎక్కువ మంది ఈ ప్రభుత్వ పాఠశాలలో చదవటానికి వస్తే తప్పకుండా మిగిలింది కూడా డెఫినెట్గా శాంక్షన్ చేస్తాము. మనకు కావాల్సింది ఏంటంటే ఎక్కువ మంది స్టూడెంట్స్, ఇంకా ఇప్పుడు దాదాపు ఒక తొంభై మంది ప్రైమరీ స్కూల్లో ఉన్నారు, ఒక నూట ఇరవై మంది హై స్కూల్లో ఉన్నారు, మొత్తం కలిపితే ఒక రెండు వందల పది మంది అనుకుందాం. ఈ రెండు వందల పది కాకుండా మనం ఒక మూడు వందలు నాలుగు వందల వరకు పిల్లల్ని ఈ గవర్నమెంట్ స్కూల్లో చదివించగలిగినట్టయితే డెఫినెట్గా మనం ఇంకా అడిషనల్ ఫండింగ్ కూడా ఇచ్చి ఇక్కడ ఉన్న వర్క్స్ అన్నీ కూడా తప్పకుండా కంప్లీట్ చేయిస్తాము. అంటే మీరు డెఫినెట్గా కొంచెం మీ వైపు నుంచి కూడా పుష్ చేసి పిల్లల్ని ఎక్కువ ఎన్రోల్ చేయించే విధంగా చూడండి. నా వైపు నుంచి మీరు అడిగిన రిక్వెస్ట్లు అన్నీ కూడా తప్పకుండా పూర్తి చేయడానికి హండ్రెడ్ పర్సెంట్ శాంక్షన్ ఇవ్వడానికి ట్రై చేస్తాము. ఎడ్యుకేషనల్ లిటరసీ అండ్ న్యూమరసీ అన్నారు. సో ఇందులో ఏం చేస్తున్నాము అంటే మూడో తరగతి నుంచి ఐదో తరగతి పిల్లలు ఎవరైతే ఉన్నారో మ్యాథ్స్ కానీ తెలుగు కానీ ఈ రెండిట్లో ఏమన్నా ఇబ్బందులు ఉండి వారికి కొంచెం అర్థం చేసుకోవటానికి కష్టంగా ఉందన్నప్పుడు కంప్యూటర్లో వారికి అర్థ అర్థమయ్యే విధంగా సొంతంగానే వారే కూర్చొని పిల్లలే త్రీ ప్లస్ ఫైవ్ ఉంది ఎంత అనేది ఆన్సర్ వీళ్ళు టైప్ చేస్తే వారు కరెక్ట్గా చెప్తే ఇంకొంచెం డిఫికల్ట్ క్వశ్చన్ వస్తుంది నెక్స్ట్ పై లెవెల్, అది కూడా ఆన్సర్ చేస్తే దానికి ఇంకొంచెం పై లెవెల్, అట్లా వారు ఏ లెవెల్ వరకు వెళ్ళగలుగుతున్నారు అనేది మనకు అర్థమవుతుంది. రెండోది, ఒకవేళ సపోజ్ ఒక లెవెల్లో తప్పు చెప్పారు ఏదైనా ఆన్సర్, ఇంకా సులువైన ప్రశ్న వస్తుంది, అక్కడ కూడా తప్పు చెప్పారంటే ఇంకా కిందకి వెళ్తుంది. సో ఆ సిస్టమ్ ఎట్లుంది అంటే వారి అండర్స్టాండింగ్ లెవెల్ ఎంత ఉంది అనే దాని వరకు అది తీసుకెళ్ళి అన్ని ఎక్సర్సైజెస్ ఉన్నాయి, డిఫరెంట్ లెవెల్స్ ఉన్నాయి కాబట్టి ఆ లెవెల్స్లో వారు కరెక్ట్గా సాల్వ్ చేయటం వారి స్పీడ్లో వారు చేసుకోవచ్చు. వేరే వాళ్ళు చూసి ఇప్పుడు అది తప్పైతే ఏమనుకుంటారు ఆ భయం లేదు. వారికి నచ్చిన స్పీడ్లో వారు రోజు వారానికి ఒక రెండు సెషన్లు అంటున్నాం, ఒక నలభై నిమిషాలు అనుకోండి, ఒకసారి మ్యాథ్స్ ఒకసారి తెలుగు.
ఇది ఈరోజు మనము లాంచ్ చేసుకున్న కార్యక్రమంకి సంబంధించిన ఉద్దేశం. కంప్యూటర్ ద్వారా కొంచెం ఒక యాప్ కానీ దాన్ని డెవలప్ చేసి స్టేట్ గవర్నమెంట్ నుంచే ప్రైమరీ స్కూల్లో ఎవరైతే పిల్లలు ఉన్నారో వారి అవసరాలు, వారి అర్థం చేసుకునే కెపాసిటీ ఎంత ఉంది అనే దాన్ని బట్టి వారికి కొంచెం లెర్నింగ్ ఇంప్రూవ్మెంట్ చేయిద్దాము అన్న ప్రోగ్రామ్ ఈరోజు టేకప్ చేశాము. ఇది కాకుండా కూడా మనము మొత్తం డిస్ట్రిక్ట్ వైడ్ కూడా అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీల కింద ఏవేవైతే స్కూల్కి రిక్వైర్మెంట్స్ ఉన్నాయో వాటన్నిటిని కూడా టేకప్ చేయమని దాదాపు ముప్పై కోట్ల పైన శాంక్షన్ ఇచ్చున్నాము. అందులో నుంచి కూడా మొత్తము దాదాపు ఇప్పటి వరకు పంతొమ్మిది ఇరవై కోట్లు రిలీజ్ కూడా చేశాం. సబ్సీక్వెంట్గా ఇంకా వర్క్స్ చేసి వాటికి సంబంధించి టాయిలెట్స్ కావచ్చు, డ్రింకింగ్ వాటర్ కావచ్చు, ఎలక్ట్రిఫికేషన్ కావచ్చు, మనకి క్లాస్ రూమ్స్లో రిపేర్స్ కావచ్చు, అవసరాలు ఏవేవైతే స్కూల్కి సంబంధించి ఉన్నాయో వాటిని టేకప్ చేశాము. కానీ ఇందాక అన్నట్టు ఇంకేమైనా బ్యాలెన్స్ వర్క్స్ ఉంటే వాటిని కూడా డెఫినెట్లీ టేకప్ చేస్తాము.